Hello cricket lovers, నమస్తే. Welcome to Oneindia Telugu. Already వేలం స్టార్ట్ అయిపోయిందండి ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి సంబంధించి. దీనికి సంబంధించి దక్షిణాఫ్రికా యువ సంచలనం కొయెట్జీ కీలక వ్యాఖ్యలు చేశాడు. తనకు చెన్నై సూపర్ కింగ్స్కు వెళ్లాలని ఉందని, ఎంఎస్ ధోనీ సారథ్యంలో ఆడాలని ఉందని తన మనసులో మాట బయటపెట్టాడు. వేలంలో అంతిమంగా ధోనీ జట్టులోకి వెళ్తే ఎంతో బాగుంటుంది. అత్యుత్తమ కెప్టెన్సీలో ఒకరైన ధోనీ సారథ్యంలో ఆడటం గొప్ప అవకాశం. ఎంతో నేర్చుకోవచ్చు, అపార అనుభవాన్ని సంపాదించుకోవచ్చు. సూపర్ కింగ్స్ ఫ్యామిలీ ఎంతో స్పెషల్, అది పవర్ఫుల్, అద్భుతమైన ఫ్రాంచైజీ అంటూ కొయెట్జీ చెప్పుకొచ్చాడు. కాగా కొయెట్జీ టీమిండియాతో టెస్ట్ సిరీస్పై ఫోకస్ చేయడానికి వన్డే సిరీస్కు దూరమయ్యాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలం దుబాయ్ వేదికగా ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ప్రారంభమైంది. స్టార్ స్పోర్ట్స్లో, జియో సినిమాల్లో లైవ్లో కూడా చూడొచ్చు. ఈ వేలంలో మూడు వందల ముప్పై మూడు మంది ఆటగాళ్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఇక వీరిలో రెండు వందల పద్నాలుగు మంది ఇండియన్స్ ప్లేయర్లు కాగా నూట పంతొమ్మిది మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. ఖాళీలు డెబ్బై ఏడు మాత్రమే ఉన్నాయి. ఇందులో ముప్పై మంది విదేశీ ప్లేయర్లకు అవకాశం ఉంది. ఇక తొలిసారి భారత్ వెలుపల వేలాన్ని నిర్వహించున్నారు. మల్లికా సాగర్ ఆక్షనీర్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. పదహారేళ్ల ఐపీఎల్ వేలం చరిత్రలో తొలిసారిగా మహిళా ఆక్షనీర్ పాల్గొనడం ఈసారి ప్రత్యేకంగా నిలుస్తుంది. కాగా అన్ని ఫ్రాంచైజీల కంటే గుజరాత్ టైటన్స్ వద్ద అత్యధిక డబ్బు ఉంది. గుజరాత్ వద్ద ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు కోట్లున్నాయి.